అందరికీ నమస్కారం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఉన్నప్పుడు రెండు వేల నాలుగు సంవత్సరంలో రెండు వేల నాలుగులో cps కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి పాత పెన్షన్ తీసేసి కొత్తగా cps పెన్షన్ తీసుకొని వచ్చింది. అదే అందరికీ తెలుసు. అయితే Missing contribution జమ కాకపోవడం వలన మనం ఎలా లక్షల్లో loss అవుతున్నామో మీకు తెలుసా? cps సైట్ ఎలా లాగిన్ చేసుకోవాలి, కాంట్రిబ్యూషన్ స్టేట్మెంట్లో Missing contribution ఎలా చూసుకోవాలి, nps app గురించి నేను పక్కన చూపిస్తాను. ఈ వీడియోలో చెప్పాను, ఆ వీడియో కంటిన్యూషన్గా ఈ వీడియో చెప్తున్నాను. ఈ వీడియోలో మా ఆఫీస్లో చాలామంది cps ఎంప్లాయీస్ అందరికీ Missing contribution and పోయిన ఇయర్ కాంట్రిబ్యూషన్ జమ కాలేదు, వాటిని జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి, ట్రెజరీ డిపార్ట్మెంట్కి ఎలా మేము దరఖాస్తు చేసాము కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలామంది చదువుకోని ఉద్యోగులు, చదువుకున్న ఉద్యోగులు కంప్యూటర్ అవగాహన ఉన్నా కూడా ఆన్లైన్ cps సైట్ ఓపెన్ చేసి కాంట్రిబ్యూషన్ స్టేట్మెంట్ చూసుకోవడం లేదు. అసలు cps ఎంత కట్ అవుతుంది, ఎంత జమ అవుతుందో కూడా తెలియని వాళ్ళు, తెలుసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అసలు పట్టించుకొని అసలే పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్కి మా ఆఫీస్లో నలభై మూడు మంది ఎంప్లాయీస్ ఉన్నాము. నలభై మూడు మందిలో ముగ్గురు పాత పెన్షనే, మిగతా నలభై మందిలో గ్రూప్ ఫోర్ ద్వారా పద్దెనిమిది మంది వచ్చారు. సో ఈ పద్దెనిమిది మంది పక్క పెడితే ఇరవై రెండు మంది cps ఎంప్లాయీస్లో ఒకరు ఇద్దరు యాప్స్ వాడుతున్నారు. లాగిన్ గురించి ఒక ఇద్దరికి తెలుసు, మిగిలిన ఇరవై మందికి అసలు యాప్ ఏంటి, లాగిన్ ఏంటి ఎవరు చూడడం లేదు. పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. కొందరికి అసలే తెలియదు, చెప్పేవారు కూడా లేరు. ఇక Missing contribution గురించి ఎవరికి తెలియదు. అందుకే మా ఆఫీస్లో అందరిది యాప్స్ లాగిన్ చేయించి Missing contribution చూసాం. ఇరవై ట్వంటీ లోపు Missing contributions ఉన్నవారు ఎవరు లేరు. అందరి ఇరవై మీద, ముప్పై మీద, నలభై మీదనే ఉన్నాయి. నాకే ఇరవై ఒకటి మిస్సింగ్ క్రెడిట్స్ ఉన్నాయి. సో ఇవి నా మిస్సింగ్ క్రెడిట్స్ ఇరవై ఒకటి ఉన్నాయి. కానీ నేను నెలలు లీవ్ పెట్టలేదు. ప్రతి నెల శాలరీ నుండి cps కట్ అయ్యేది. ఇక హైయెస్ట్ ఒకరి నలభై ఐదు, ఒకరి నలభై ఐదు ఉన్నాయి, ఇంకొకరి యాభై ఐదు ఉన్నాయి. సో ఇవి ఇద్దరు ఎంప్లాయీస్ యాభై ఐదు మిస్సింగ్ క్రెడిట్స్ ఉన్నాయి వాళ్ళవి. ఇందులో పది అందరికీ కామన్ ఉన్నాయి. ఇందులో ఇంకో అతనికి నలభై ఐదు ఉన్నాయి. సో వీళ్ళు కొన్ని రెండు వేల ఎనిమిదిలో ఒక అపాయింట్మెంట్, రెండు వేల తొమ్మిది ఒక అపాయింట్మెంట్ అయ్యారు. సో అప్పటి నుంచి వాళ్ళకి చాలా మిస్సింగ్ అవుతూ అట్లా ఉన్నాయి. సో ఇవన్నీ ప్రాన్ అకౌంట్లో జమ కాలేదని నేను చూపించే వరకు వాళ్ళకు తెలియదు. ఒకవేళ మనం ఎవ్వరం ఇలా పట్టించుకోకపోతే ఇంకా ఇంకా ఎన్ని మిస్సింగ్ క్రెడిట్స్ అవుతాయి? రెండు వేల నాలుగులో ఉద్యోగులు చేరిన వారి పరిస్థితి ఏంటి? అరవై వంద మిస్సింగ్ ఉన్న వారి పరిస్థితి ఏంటి? కొన్ని లక్షల రూపాయలు loss అయినట్టయినా అసలు ఎలా loss అవుతున్నాం అంటే, మన జీతంలో మన రాష్ట్ర ప్రభుత్వం టెన్ పర్సెంట్ కట్ చేసి cps కింద ప్రతి నెల శాలరీ నుండి cps కట్ చేస్తుంది. సో ఒక ఐదు వేలు కట్ అయితే ప్రభుత్వం నుండి ఐదు వేలు కలిపి మన cps ప్రణాళికలో జమ చేయడం జరుగుతుంది. దాన్ని cps వాళ్ళు మూడు విధాలుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఒకటి S B I pension thirty three percent, ఇంకోటి N P S trust thirty four percent, L I C pension thirty three percent. ఈ మూడు విధాలుగా మనకు nps వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. సో మీరు కూడా ఎంత బెనిఫిట్ వస్తుందో కూడా మనకు nps సైట్లో అసెస్ అకౌంట్ స్టేట్మెంట్లో, ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్లో, ఇన్వెస్ట్మెంట్ సమ్మరీలో చూపిస్తుంది. ఈ మిస్సింగ్ కాంట్రిబ్యూషన్ వల్ల మన ప్రాంట్లో జమ కాకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ యాడ్ అవ్వదు, వాటి వల్ల ఇన్వెస్ట్మెంట్ కూడా ఉండదు. మనకి ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే అంత ఎక్కువ మనకి వస్తుంది కదా. మరి ఒక్కసారి ఆలోచించండి, మనం ఎంత మనీ లాస్ అవుతున్నామో, లక్షల్లో లాస్ అవుతున్నాం. కాబట్టి అందరూ మిస్సింగ్ కాంట్రిబ్యూషన్ చూసుకోండి. మేము మా ఆఫీస్లో ఇలా లెటర్ తయారు చేసి ఇలా లెటర్ తయారు చేసి మా ఆఫీస్లో కొందరి మిస్సింగ్ కాంట్రిబ్యూషన్ స్టేట్మెంట్లు పెట్టి పక్కన చూపిస్తున్నాను. సెక్రటరియట్కి వెళ్ళి ఇన్వాల్వ్లో ఇచ్చాను. నేను మేము ఒక ఆరుగురు ఉద్యోగులను సంతకం పెట్టి ఇవ్వడం వల్ల వారు పట్టించుకోకపోవచ్చు, కానీ ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న అందరూ మేము ఈ ఆఫీస్లో cps వారి అందరి మిస్సింగ్ కాంట్రిబ్యూషన్ స్టేట్మెంట్లు ప్రింట్ తీసి మీ ఆఫీస్లో ఉన్న cps ఉద్యోగులు అందరి సంతకాలు తీసుకొని మేము పంపినట్టు గౌరవ చీఫ్ సెక్రటరీకి, ట్రెజరీ డిపార్ట్మెంట్కి, డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ గారికి, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ గారికి లెటర్స్ పంపితే ఇంతమంది ఉద్యోగులకి మిస్సింగ్ కాంట్రిబ్యూషన్లు ఉన్నాయా అని చెప్పేసి వారు ఖచ్చితంగా సమస్యను పరిష్కరిస్తారని ఇదంతా చేస్తున్నాను. సో ఈ వీడియో ఎక్కువ శాతం రెండు వేల నాలుగు తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు చూస్తారు కాబట్టి ఇరవై ఒక సంవత్సరాల నుండి కొత్త అపాయింట్ అయిన సర్వీస్ ఉన్న వారు కూడా ఉంటారు. ఒకసారి ఆలోచించండి, మీకు ఎంత ఎన్ని ఉంటాయో, ఎంత మనం మిస్ అవుతున్నామో ఒకసారి చూసుకోండి. ఇంకో విషయం, మేము ప్రభుత్వం మనకి జీతం వారి రాజకీయ పార్టీ అకౌంట్ల నుండి, అంటే వారి అకౌంట్లో వ్యాపారవేత్తలు ధనవంతులు వేస్తారు, వారి నుండి మనకు ఇవ్వడం లేదు. మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఎక్కువ శాతం ఉన్న పేద మధ్యతరగతి ప్రజలు కట్టే పన్నుల నుండి జీతం ఇస్తుంది. కానీ మన దేశంలో రాష్ట్రాలలో పది శాతం ఉన్న రాజకీయ నాయకులకి, ధనవంతులకి, వ్యాపారవేత్తలకి మనం ఎక్కువ గౌరవం ఇస్తాం, వాళ్ళ పని త్వరగా చేస్తాం, వాళ్ళకే ఎక్కువ వాల్యూ ఇస్తాం. వందల సంఖ్యలో ఉండే రాజకీయ నాయకులు చెప్పినట్టు వేల సంఖ్యలో ఉన్న చాలామంది అధికారులు తప్ప కరెక్ట్ పక్కబెట్టి వారు చెప్పింది చేస్తారు. వేల సంఖ్యలో ఉన్న అధికారులు చెప్పినట్టు లక్షల సంఖ్యలో ఉన్న కింది స్థాయి ఉద్యోగులు చేస్తారు. కానీ వివిధ శాఖల్లో వివిధ విభాగాలు ఉన్నాయి, అందరికీ అవినీతి చేసే అవకాశం ఉండదు. కొన్ని విభాగాల్లోనే వివిధ సాకులు చెప్పి అవినీతి చేయడానికి చాలా అవకాశాలు ఉండడం వల్ల దాదాపు అన్ని ప్రభుత్వ శాఖల్లో అవినీతి చేస్తూ ఏసీబీకి దొరికిన వారు కూడా ఉన్నారు. అవినీతి చేసే అధికారులు, ఉద్యోగులు కొందరు ఎక్కువ పనిచేస్తూ రిస్కులు చేస్తూ తప్పులు కూడా చేస్తూ చాలామంది అధికారులకి రాజకీయ ఒత్తిడి కూడా ఉంటుంది. వారికి వ్యవస్థ మార్చాలి, అవినీతి నిర్మూలన చేయాలనే ఆలోచన ఉండదు, రాదు. వారిని పక్క పెడితే మిగిలిన సాధారణ ఉద్యోగులైన మనం తీసుకునే జీతం తగ్గట్టు మన పని ఉందా? రోజుకి ఎనిమిది గంటల పని మనం చేస్తున్నామా? మన కళ్ళ ముందు చూస్తున్న అవినీతిని, తప్పులని, ప్రజలకు పడుతున్న ఇబ్బందులని, అవినీతి నిర్మూలనకి వ్యవస్థ మారాలని మనం ప్రయత్నించలేమా?
ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు కొన్ని లక్షల మంది ఆల్ ఇండియా స్థాయి అధికారుల నుండి జిల్లా స్థాయి అధికారుల వరకు పనిచేశారు, ఇప్పుడు చేస్తున్నారు. కొన్ని కోట్ల మంది కింది స్థాయి ఉద్యోగులు పనిచేస్తున్నారు పనిచేశారు, ఇప్పుడు చేస్తున్నారు. అయినా మన దేశం ఎందుకు అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది? మన దేశం అభివృద్ధి చెందినా చెందకపోయినా మన దేశంలో రాష్ట్రంలో పది శాతం ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు, ధనవంతులు, వ్యాపారవేత్తలకి అవినీతి చేస్తూ సంపాదించే ఉద్యోగులకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే వారి పిల్లలకి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో, కాలేజీలో చదివిస్తారు. వారి కుటుంబాల్లో వారికి అనారోగ్యం వస్తే లక్షలు ఖర్చు చేసి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చూపిస్తారు. వారు అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకోరు. పిల్లల, మహిళల మీద లైంగిక దాడులు జరగవు. వారికే రాజకీయ అవకాశాలు, వారికే వ్యాపార అవకాశాలు, వారికే ఎక్కువ స్థాయి ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలు, వారే ఇంకా ఎక్కువ ధనవంతులు అవుతారు. అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డది, పడుతుంది, పడబోయేది మన దేశంలో రాష్ట్రాలలో తొంభై శాతం ఉన్న పేద మధ్యతరగతి సామాన్య ప్రజలు అండ్ కింది స్థాయిలో ఉండే ఉద్యోగులైన మనం. కాబట్టి సామాన్య ప్రజలకి మన వ్యవస్థ గురించి ఏమీ తెలియదు. వివిధ శాఖల్లో ఉద్యోగం చేస్తున్న మనకి మన వ్యవస్థ గురించి పూర్తిగా తెలుస్తుంది. నేను మున్సిపల్ డిపార్ట్మెంట్లో పది సంవత్సరాలు చేస్తున్నాను కాబట్టి నాకు ఏ టు జెడ్ అంతా తెలుసు. అందుకే పేద మధ్యతరగతి ప్రజలకు సులభంగా మున్సిపల్ సేవలు అందడానికి, అవినీతి లేకుండా సర్వీసులు అందడానికి, నిధుల దుర్వినియోగం తగ్గుటకు, విద్య, వైద్యం, పారిశుద్ధ్యంలో మార్పులకి, వివిధ పథకాల్లో సర్వీసులలో మార్పులకి, అవినీతి నిర్మూలనకి నాకు వచ్చిన ఆలోచనని కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వాల, కేంద్ర ప్రభుత్వాలకు పంపాను. వాటిని పక్క చూపిస్తున్నాను. ఈ వీడియోలో నేను మన వ్యవస్థ మారాలని నాకు వచ్చిన ఆలోచన గురించి, నేను పంపిన లెటర్స్ గురించి, మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సీఎంలకి, సిఎస్లకి, గవర్నర్లకి, కలెక్టర్లకి, ఇంకా మన దేశ ప్రెసిడెంట్ గారి, ప్రైమ్ మినిస్టర్ గారి దృష్టికి పోవు అని తెలిసినా కూడా ప్రయత్నం చేయడంలో తప్పులేదని చాలా లెటర్స్ వారు కూడా పంపాను. మన వ్యవస్థ మారాలని ఈ ఛానల్ ద్వారా, అంటే కామన్ సిటిజన్ సర్వీస్ సెంటర్ అనే ఛానల్ ద్వారా పేద మధ్యతరగతి అభివృద్ధికి, మన రాష్ట్ర దేశ అభివృద్ధిలో నా వంతు ప్రయత్నం నేను చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి కొందరైనా మీ డిపార్ట్మెంట్లో ప్రజలు పడుతున్న అవినీతి నిర్మూలనకి మంచి సూచనలు, సలహాలు ఇచ్చి మనం తీసుకునే జీతానికి న్యాయం చేయాలని, మన సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మన వ్యవస్థ మారాలని ప్రయత్నం చేయాలనుకునేవారు నా mobile number and insta I D డిస్క్రిప్షన్లో పెట్టాను, మెసేజ్ చేయండి. అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. కొందరి వల్ల మన వ్యవస్థ మారినా అది అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు మన దేశం అభివృద్ధి చెందకపోవడం గల కారణాల్లో ఒక పెద్ద కారణం మన దేశంలో ఉన్న అవినీతి. సో రాష్ట్ర ప్రభుత్వానికి, ట్రెజరీ డిపార్ట్మెంట్కి, నేను ప్రభుత్వానికి ఎలా దరఖాస్తు చేస్తానో నేను వీడియో లెంత్ ఎక్కువైంది, వేరే వీడియోలో చెప్తాను. మన కాంట్రిబ్యూషన్ పార్ట్ విత్డ్రామెంట్ కూడా చెప్తాను. సో మన దేశ అభివృద్ధి చెందాలని, ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండడానికి మనవంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.